Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక టీ గ్లాస్ నిండా బియ్యాన్ని తీసుకొని గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు బియ్యం ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పును కూడా తీసుకొని దీన్ని డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనం ఈ పెసరపప్పుని వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని కూడా గిన్నెలోకి తీసేసుకొని వీటి వీటిని రెండింటిని కలిపి ఒక రెండు సార్లు అయితే క్లీన్ చేసేసుకొని వాటర్ పోసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకున్నాము. తర్వాత వాటర్ వంపేసుకొని వీటిని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు చొప్పున, అంటే నేను బియ్యం పెసరపప్పు కలిపి రెండు గ్లాసులు తీసుకున్నాను కదా, మొత్తం ఎనిమిది గ్లాసుల వాటర్ని యాడ్ చేశానండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొంచెము పసుపు కూడా వేసేసుకొని మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ప్రెషర్ పోయిన తర్వాత మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పోపు అనేది రెడీ చేసుకుందాం. ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాము. తర్వాత హాఫ్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం తురుగును కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాము. కొంచెం ఇంగువని, అలాగే కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి మనం ఈ పోపు అంతా యాడ్ చేసేద్దాము. ఒకసారి బాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనా అండి. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టు పొంగలి చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. చేయడం చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.